Hi friends, welcome to my channel. అరెస్ట్ అయిన విక్కీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న అను మురళి విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న అరవింద అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అవమానించిందని ఇక పాయసం వండుతూ ఇక పాయసంలో అను తినే పాయసంలో విషాన్ని కలిపేస్తుంది దివ్య. బావొచ్చి మీ అందరికీ షాక్ ఇస్తాడు, నువ్వేమో నోటి మాట లేకుండా పడిపోతావో, ఈ రోజుతో ఈ కుటుంబం నాశనం అయిపోతుంది అని దివ్య అయితే ఇక పాయసంలో విషాన్ని అయితే కలిపేస్తుంది అను తినే పాయసంలో. తర్వాత ఇక అందరూ కూడా పూజ పూర్తయిందని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక పాపతో నవ్వుతూ నవ్విస్తూ ఆడుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. దివ్య అందరికీ పాయసం తీసుకొస్తుంది. ఒక్కొక్కరికి తన చేత్తోనే గిన్నె తీసి ఇస్తూ ఉంటుంది. అప్పుడే విషం కలిపిన పాయసాన్ని అను చేతికైతే ఇస్తుంది. అలా అను చేతికి ఇచ్చిన తర్వాత అందరూ కూడా పాయసాన్ని తింటారు. అందరూ కొంచెం కొంచెం పాయసం తినంగానే అప్పుడే మురళి అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక మురళి ఎంట్రీని చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక విక్కీ అయితే ఎందుకొచ్చాడు వీడు అని అంటూ బయటికి వెళ్తే కోపంగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే మురళి లోపలికి వస్తాడు. ఎందుకొచ్చావురా నువ్వు అని విక్కీ అయితే అడుగుతూ ఉంటాడు. నేను నా పాప కోసం వచ్చాను అని మురళి అనంగానే, నీ పాప ఇక్కడ ఎక్కడుంది? తను అను ఆర్యల పాప, వాళ్ళు దత్తత చేసుకున్న పాప, నీ కూతురు కాదు అని పద్మావతి అంటూ ఉంటుంది. పద్మావతి అన్న తర్వాత ఎందుకు పద్మావతి నాటకాలు ఆడుతున్నారు? తను మా కూతురే అని నాకు తెలుసు అని అంటూ ఉంటాడు మురళి. నా కూతుర్ని అన్యాయంగా కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకువచ్చి నాకు ఇవ్వకుండా నన్ను ఏడిపిస్తున్నారు, పైగా నా కూతుర్ని అడిగితే చంపేస్తానంటున్నారు, ఇదెక్కడి న్యాయం అని మురళి నటించేస్తూ ఉంటాడు. అలా మురళి నటించేటప్పుడు విక్కీ అయితే నీకెన్నిసార్లు చెప్పను, పాప మీ పాప కాదు, తను అను ఆర్యలు పెంచుకుంటున్న పాప అని అనగానే అప్పుడే ఇంకా పాపని గట్టిగా పట్టుకుంటుంది అను. గట్టిగా పట్టుకొని ఈ పాప మా పాపే అని అంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో విక్కీకి చాలా కోపం వచ్చి మురళి కాలర్ పట్టుకొని నిన్ను చంపేస్తాను అని మురళిని కొట్టబోతూ ఉంటాడు. అలా మురళిని కొట్టబోతూ ఉండగా పోలీసులైతే వస్తారు. పోలీసుల్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి దౌర్జన్యం, మీరు కావాలని ఈ మురళిని టార్గెట్ చేశారు, మురళిని చంపాలని చూస్తున్నారు అని పోలీసులు అంటూ ఉంటారు. ఇక పోలీసులు అన్న మాటకి అప్పుడే ఇక మురళి అయితే చూసారా ఇన్స్పెక్టర్, మీ ముందే నా పాపని నేను అడుగుతూ ఉంటే నా మీద ఎలా దాడి చేస్తున్నారో అని అంటూ ఉంటాడు మురళి. ఇప్పటికైనా మీకు అర్థమైందా వీళ్ళు అన్యాయంగా మా పాపని తీసుకువచ్చారని అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇన్స్పెక్టర్, వీడంతా డ్రామా ఆడుతున్నాడు, వీడు మా అక్కని కిడ్నాప్ చేసి ఉంచాడు, ఆస్తి కోసం మా అక్కని ఎక్కడ దాచిపెట్టాడో కూడా తెలీదు, మా అక్కని దాచిపెట్టి ఇప్పుడు ఇక కొత్త నాటకం ఆడుతున్నాడు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఒకవేళ వీళ్ళక్కని నేను కిడ్నాప్ చేసుంటే మరి ఈ పాటికే మీకు కంప్లైంట్ ఇవ్వాలి కదా, కంప్లైంట్ ఇచ్చి వాళ్ళక్కని కాపాడుకోవాలి కదా, మరి ఎందుకు కాపాడుకోలేదు, వీళ్ళెందుకు సైలెంట్గా ఉన్నారు అని అంటూ ఉంటాడు మురళి. ఆయన చెప్పింది కూడా పాయింటే, మీరెందుకు మరి మాకు కంప్లైంట్ ఇవ్వలేదు, మీ అక్కని మీ బావే కిడ్నాప్ చేసి దౌర్జన్యంగా ఎక్కడో దాచిపెట్టాడని మీరు మాకెందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్కి ఏం సమాధానం చెప్పాలో తెలీదు విక్కీకి. అప్పుడే ఇక విక్కీ అయితే అంటూ ఉంటాడు, సార్ ఇదంతా వీడు ఆడుతున్న నాటకం సార్, పాప గురించి ఆస్తి గురించి చేస్తున్నాడు ఇదంతా అని అంటూ ఉంటాడు విక్కీ. మీరు వీళ్ళ పాపని కిడ్నాప్ చేశారని మీ మీద, మీ ఆవిడ మీద, మీ ఇంట్లో ప్రతి ఒక్కరి మీద ఇతను కేసు పెట్టాడు, ముఖ్యంగా మీ మీదే కేసు పెట్టాడు. అయినా అక్క కూతుర్ని కిడ్నాప్ చేయడానికి ఆస్తి కోసం నీకు చేతులు ఎలా వచ్చాయ్యా? ఈ రోజుల్లో ఎవరు ఇలా చేస్తున్నారు? అసలు ఎందుకు నువ్వు ఇలాగా ఇంత దారుణానికి ఒడిగట్టావు అని తిడుతూ ఉంటే ఇన్స్పెక్టర్, మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నా భర్తే మీ పాపని కిడ్నాప్ చేయలేదు, ఈ దుర్మార్గుడే పాపని ఆస్తి కోసం చంపాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. చూడండి, మెయిన్ పాపని కిడ్నాప్ చేసినందుకు ఇతన్ని విక్రమాదిత్యని అరెస్టు చేస్తున్నాం, మురళి వెళ్ళి మీ పాపని తీసుకోండి అని అంటూ ఉంటే అను అయితే నేను పాపనివ్వను, నేను పాపనివ్వను అని అంటూ ఉంటుంది అను. అప్పుడు ఇక పద్మావతి, సార్ ఆ నీచుడి చేతిలోకి పాప వెళ్తే పాప బ్రతకదు సార్ అని అంటూ పద్మావతి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఏదైనా సరే కోర్టులో తేల్చుకోండి అని అంటూ ఉంటే అప్పుడే విక్కీ అయితే, పాపకేమన్నా అయితే నేను మిమ్మల్ని కూడా వదిలిపెట్టను ఇన్స్పెక్టర్, పాప ప్రాణాలకి కానీ మా అక్క ప్రాణాలకి కానీ ఈరోజు ఏదైనా జరిగిందంటే మీరు దీనికి చాలా ప్రతిఫలమే అనుభవిస్తారు అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. చూసారా సార్, అన్యాయాన్ని ఎదురిస్తూ ఉంటే మిమ్మల్ని కూడా ఎలా బెదిరిస్తున్నాడో అని అంటూ ఉంటాడు మురళి. చూద్దాం వీడి సంగతి స్టేషన్లో చూస్తాను అని అంటూ ఇక ఇన్స్పెక్టర్ అయితే విక్కీని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాడు. ఇక మురళి అయితే పాపని తీసుకొని అరవింద దగ్గరికి పాపని వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని అరవింద దగ్గరికి పాపని తీసుకువెళ్ళిపోతాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే సడన్గా అను అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. అను కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక అనుని తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. అప్పుడే ఇక దివ్య చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఏ రోజు కోసమైతే ఇన్ని రోజులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశానో ఆ రోజు వచ్చేసింది. బావ పాపని తీసుకువెళ్ళాడు, విక్కీ జైలుకి వెళ్ళాడు, ఈ అను పైకి పోతుంది. మొత్తానికి ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి నాకు మంచి ఆయుధం దొరికింది. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. తరువాత ఇక అనుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అనుని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే ఏమైంది అని అడుగుతూ ఉంటారు. తను తన పాపని ఎవరో తీసుకువెళ్ళిపోతుంటే ఆ షాక్కు గురయ్యి తను కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఐసీలోకి అనునైతే తీసుకువెళ్తారు. అనుకి టెస్టులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక విక్కీ జైల్లో ఉండడంతో విక్కీ కోసం పద్మావతి అయితే వెళ్తుంది. విక్కీ కోసం పద్మావతి జైలుకి వెళ్ళిన తర్వాత అప్పుడే సారు ఏంటి సార్ ఇదంతా, వాడు పాపని ఏం చేస్తాడో సారు అని అంటూ భయపడిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. పద్మావతి భయపడకు, ఏమీ జరగదు అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అసలు ఆ నీచుడు ఇలా వచ్చి పాపని తీసుకువెళ్తాడని నేను అస్సలు కూడా ఊహించలేదు సారు అని అంటూ ఉంటుంది పద్మావతి. విక్కీ అయితే అప్పుడే విక్కీ పద్మావతి అలా మాట్లాడుకునేటప్పుడు మీరు ఇక్కడికి రావడానికి వీల్లేదమ్మా, వెళ్ళిపోండి అని అంటూ ఉంటారు. అక్కడ వాళ్ళైతే సార్ ఏంటి సార్ మీరు మాట్లాడేది, మేమెందుకు వెళ్ళిపోవాలి, మేము వెళ్ళము అని అనగానే మీరు వెళ్ళాల్సిందే, వెళ్ళిపోండి అని పద్మావతిని బయటికి పంపించేస్తారు. తరువాత పాప ఏడుపు అయితే వినిపిస్తూ ఉంటుంది. అరవింద్కి పాప ఏడుపు వినిపించడంతో అప్పుడే ఇక అరవింద్ అయితే పాప నీచుడు పాపని తీసుకొచ్చేశాడా అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అరవింద ఇదిగో తీసుకొచ్చాను పాపని అని మురళి అంటూ ఉంటాడు. నీచుడా, దుర్మార్గుడా, పాపని ఎందుకు తీసుకొచ్చావురా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పాపని ముట్టుకోబోతూ ఉంటుంది అరవింద. ఇక ముట్టుకోబోతూ ఉండగా అప్పుడే ఇక మురళి అయితే నేను అంత ఈజీగా నీకు పాపనిస్తాననుకుంటున్నావా, అస్సలు కూడా అంత ఈజీగా నీకు పాపనివ్వను. చూడు, నీ తమ్ముడు అరెస్ట్ అయ్యాడు, ఇంకో తమ్ముడు భార్య ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇప్పుడు నువ్వు నీ కుటుంబాన్ని నాశనం కోరుకున్నావు కాబట్టి, ఏది జరిగినా నేను ఆస్తి రాయను అన్నావు కాబట్టి నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయబోతున్నాను అని మురళి అయితే అరవింద్తో అంటూ ఉంటాడు. దుర్మార్గుడా, ఎందుకురా, ఎందుకు నా కుటుంబాన్ని అంటే నీకింత కక్ష?
అసలు ఆస్తి కోసం కన్న బిడ్డని కట్టుకున్న భార్యని ఇలా హింసిస్తున్నావు, ఆస్తినేమన్నా కూడా తీసుకువెళ్ళిపోతావా నువ్వు అని అరవింద అంటూ ఉంటుంది. పాపనివ్వు, పాపనివ్వరా నీచుడా అంటూ పాపని బలవంతంగా తన ఒడిలోకి తీసుకుంటుంది అరవింద. అప్పుడే పాపని తీసుకొని అమ్మా అంటూ గుండెలకి హద్దుకుంటుంది. కన్నప్పుడు నిన్ను చూశాను, ఆ తర్వాత నిన్ను అసలు ముట్టుకోలేదు, నిన్ను చూడలేదు, ఎలా ఉన్నావమ్మా అంటూ తనివి తీరా పాపని గుండెలకి హద్దుకొని, ఈ నీచుడికి కూతురుగా పుట్టినందుకు నీకు బాధగా ఉందా? ఈ నీచుణ్ణి పెళ్లి చేసుకున్నందుకు నాకు అంతే బాధగా ఉంది. ఇలాంటి దుర్మార్గుడు ఎవ్వరికీ కూడా తండ్రిగా, భర్తగా, కనీసం కొడుకుగా కూడా ఉండకూడదు. ఇలాంటి దుర్మార్గుడా నీకు తండ్రి అంటూ రోదిస్తూ ఉంటుంది అరవింద. ఇక ఇదంతా జరుగుతుండగా పద్మావతి అయితే హాస్పిటల్కి వస్తుంది. ఏమన్నారు, అక్కకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. లోపలికి వెళ్ళిన డాక్టర్లు బయటికి రాలేదు పద్మావతి అని కుచిల అయితే అంటూ ఉంటుంది. బావగారు గుండె ధైర్యం చేసుకోండి, బాధపడకండి అని అంటూ ఉంటే, ఇదంతా మీ వల్లే వచ్చింది. ఈరోజు అను ఈ పరిస్థితిలో ఉందంటే కారణం మీరే. పాపని దగ్గర అయ్యేలా చేసి ఆ పాప దూరం అయ్యేసరికి అనుకి పరిస్థితి వచ్చింది. అదే పాప ముందే మీరు అరవిందక్క పాపని చెప్పుంటే ఇంత ప్రేమని తను పెంచుకోకపోయేది కదా అని బాధపడుతూ ఉంటాడు ఆర్య. ఇక బాధపడుతూ ఉండగా డాక్టర్ బయటకు వచ్చి, మీరేమో పాపని తీసుకువెళ్ళిపోతుంటే తను కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తున్నారు, కానీ అది నిజం కాదు. తను మీద ఎవరో విషప్రయోగం చేశారు. తను ఇప్పుడు రీసెంట్గా తను ఏమి తింది అని అడుగుతూ ఉంటారు డాక్టర్ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, విషం కలిసిందా, తను ఇప్పుడు రీసెంట్గా పాయసం తింది డాక్టర్ అని అంటూ ఉంటే, అంటే పాయసంలోనే ఎవరో విషం కలిపారు, తనకి విషం వలనే తను కళ్ళు తిరిగి పడిపోయింది అని అంటూ డాక్టర్ అయితే చెప్తారు. డాక్టర్, ఇప్పుడు తనకేమీ ప్రమాదం లేదు కదా, తను ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఏమీ లేదు కదా అని అంటూ ఉంటుంది పద్మావతి. ప్రాణాపాయ స్థితిలో అయితే ఏమీ లేదు, కానీ తనకి ప్రమాదమే తప్పింది. తను తీసుకున్న పాయిజన్ కొంచెంగా తీసుకోవడం వల్ల బాడీ అంతా స్ప్రెడ్ అవ్వలేదు, కాబట్టి తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడినట్టే. దానికి మీరేమీ కంగారు పడొద్దు, కానీ ఇంతకీ విషప్రయోగం ఎలా జరిగిందో గుర్తు చేసుకోండి అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. అప్పుడే ఇంకా కుచిల అయితే, నేను పాయసాన్ని దివ్యని తీసుకురమ్మని చెప్పాను అంటే దివ్య అని అనగానే, అవునత్తయ్య దివ్య అని అనుమానంగా అనకండి, దివ్య పాయసంలో విషం కలిపింది అని అంటూ ఉంటారు పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు ఆర్య అయితే ఏంటి పద్మావతి, దివ్య ఏంటి, తను విషం కలపడం ఏంటి, దివ్యకు అవసరం ఏముంది అని ఆర్య అడగడంతో అవసరం ఉంది బావగారు, అది మన మనిషి కాదు, అది మురళి మనిషి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. మురళి మనిషా? మరి మురళి మనిషి అయ్యుండి తను ఇక్కడెందుకుంటుంది, అసలు ఏంటి పద్మావతి మాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు నారాయణ. మురళి మాయ మాటలు నమ్మి తను మనల్ని శత్రువులాగా చూసింది మావయ్య. ఆ రోజు పాపకి పాలల్లో తను పొడి కలిపి ఆ రోజు కూడా మురళి తనని కిడ్నాప్ చేయాలని చూశాడు, మురళికి హెల్ప్ చేసింది. అలా రెండుసార్లు కూడా తనే హెల్ప్ చేసింది. పాప బారసాల రోజు కూడా తన ప్రోద్బలంతోనే వాడు అక్కడికి వచ్చాడు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అంటే ఇప్పుడు ఆ మురళీగాడు ఎక్కడున్నాడో, అరవింద ఎక్కడుందో ఆ దివ్యకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ దివ్యకి తెలుస్తుంది కాబట్టి ఆ దివ్యని మనం ఫాలో అవుతూ వెళ్తే ఖచ్చితంగా అరవింద్ ఎక్కడ ఉందో తెలుస్తుంది అని అంటూ ఉంటాడు ఆర్య. అప్పుడే ఇక పద్మావతి అయితే అవును బావగారు పదండి మనమిద్దరం వెళ్ళి ఆ దివ్య భరతం పడదాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక దివ్య అయితే ఇంట్లో నుంచి బ్యాగ్ తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. పద్మావతి ఆర్య ఇంటికి వచ్చేసరికి దివ్య అలా సూట్ కేసుతో వెళ్ళడం చూసి తనని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఈలోగా మురళి అయితే అంటూ ఉంటాడు, చూడు అని రివాల్వర్ తీసుకువచ్చి, చూడరవిందా, ఇది ఆస్తి పత్రాలు, దీని మీద పూర్తి ఆస్తి హక్కులు అన్నీ కూడా నాకు వచ్చేలాగా సంతకం పెట్టు, నిన్ను నీ పాపని వదిలేస్తాను అని మురళి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అరవింద్ అయితే, ఏంట్రా నా పాప ఎక్కడో ఉంటేనే నేను కాపాడుకోగలిగాను, నా తమ్ముడు పద్మావతి కాపాడారు, ఇప్పుడు కూడా నా పాపని నువ్వేదో చేద్దామని తీసుకొచ్చావు, కానీ ఫస్ట్ ఏదో నీకు అనుకూలంగా సమయం ఉందని అనుకుంటున్నావు, కానీ తర్వాత మాత్రం నీకు సమయం ముగిసిపోతుంది చూసుకో అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇంత జరిగినా కూడా నీలో ఇంత కూడా పశ్చాత్తాపం లేదు, ఇంత కూడా నీకు భయం లేదు, నీకు భయం ఏంటో చూపిస్తాను అని పాపని తీసుకుంటాడు. పాపని తీసుకొని బలవంతంగా నువ్వు సంతకం పెడతావా లేకపోతే పాపని చంపమంటావా అని అంటూ ఉంటే, రే దుర్మార్గుడా, ఏ కన్న తండ్రి కూడా ఆస్తి కోసం కన్న కూతుర్ని చంపుతానని ఏ కన్న తండ్రి అనడు, కానీ నువ్వంటున్నావు, అసలు నువ్వు మనిషివేనారా, మనిషివా పశువా అని అంటూ ఉంటే, బావా నేను వచ్చేసాను అని అంటూ దివ్య అయితే అక్కడికి వస్తుంది. ఇక దివ్యను చూసి అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నీ చెల్లెలు నాతో ఇంత చనువుగా ఉందేంటని ఆశ్చర్యపోతున్నావా, అది నాకు కాబోయే భార్య అని అంటూ ఉంటాడు మురళి. ఒక్కసారి దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది.
అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దివ్య, వాడు చెప్పేది నిజమేనా? నువ్వు ఈ దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకుంటున్నావా అని అంటూ ఉంటే, అవును, నేను బావని పెళ్లి చేసుకుంటున్నాను. బావ కోసమే ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నాను తప్ప అదేదో వాళ్ళ మీద ప్రేమతో కాదు. అయినా మీరు మా నాన్నకి, మా అమ్మకి, నా కుటుంబానికి చేసిన ద్రోహాన్ని నేనెలా మర్చిపోతాను? మీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టాను. అనుకున్నదే జరిగింది. ఆ విక్కీ అయ్యాడు. ఆ పద్మావతి ఆ విక్కీ కోసం రోదిస్తుంది. నన్నే బెదిరించింది ఆ అను. దాన్ని ప్రాణాపాయ స్థితిలోకి నెట్టేశాను విషం కలిపి పాయసంలో. కుటుంబం మొత్తం కూడా రోదనతో ఎంతో రోదిస్తుంది. ఇప్పుడు నువ్వు గనక ఈ పేపర్ల మీద సంతకం పెట్టకపోతే పాపం నీ కన్న కూతురుకు కూడా భూమి మీద నూకలు చెల్లిపోతాయి అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే అరవింద్కి కోపంతో రగిలిపోతూ దివ్య చెంప పగలగొడుతుంది. నువ్వెలా పుట్టావే నాన్న కడుపున? నాన్నే గనక ఇక్కడుండుంటే నిన్ను నిలువల్లా నరికేసేవాళ్ళు. ఇలాంటి కూతురు నా కడుపున పుట్టినందుకు నాన్న ఎంతో సిగ్గుపడేవాళ్ళు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. చిచ్చి, నువ్వు ఒక ఆడదానివేనా? మరొక ఆడదాన్ని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావా? వీడు తప్ప నీకెవరూ దొరకలేదా? వీడు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవని నీకు తెలీదా అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక దివ్య అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూడు దివ్య, ఆ మాత్రం ఎమోషనల్ ఉంటుందిలే, ఎందుకంటే పాపం నువ్వు తన భర్తని తీసుకుంటున్నావు కదా, పెళ్లి చేసుకుంటున్నావు కదా అని మురళి అంటూ ఉంటాడు. ఛీ, నువ్వు నాకు భర్త ఏంటి అని మెడలో ఉన్న తాళిని తెంపేసి మురళి మొఖాన్న విసిరి కొడుతుంది. అరవింద్ అయితే ఈ తాళి భారం అంతే, అసలు నిన్ను ఎప్పుడో నా దృష్టిలో చంపేసుకున్నాను నా మనసులోనే. నువ్వు బ్రతుకున్నా నా దృష్టిలో చచ్చిన శవానివే, అలాంటి నిన్ను నేను భర్తగా అనుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. చూడు అరవిందా, ఇప్పటికీ చాలా మాట్లాడావు, తొందరగా ఈ కాగితాల మీద సంతకం పెట్టు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అక్కడికి పద్మావతి ఆర్య కూడా వస్తారు. ఇదే ఇంట్లో బహుశా వాడుండుంటాడు అని అంటూ ఉంటాడు ఆర్య. అవును బావా, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇక్కడ ఒక హత్య జరిగింది అని లొకేషన్ సెండ్ చేయండి, అప్పుడు వాళ్ళే వస్తారు అని అంటూ ఉంటుంది ఇక పద్మావతి అయితే. అప్పుడే ఇక ప్రమాదంలో ఉన్నానని చాలా ఎమర్జెన్సీ కాల్ లాగా చేస్తాడు ఆర్య. ఇక చేయడంతో పోలీసు వాళ్ళు మొత్తం బెలాడిని మొత్తం వేసుకొని వస్తూ ఉంటారు. తర్వాత ఇక అరవింద్ని బెదిరిస్తూ ఉంటే పాపని చంపేస్తానని మురళి. అప్పుడే ఇక అరవింద్ అయితే మురళి చేతిలోనున్న రివాల్వర్ అయితే తీసుకుంటుంది. మురళి చేతిలో ఉన్న రివాల్వర్ తీసుకొని, నా పాపని మర్యాదగా మంచం మీద పడుకోబెట్టు, పడుకోబెట్టు, లేకపోతే నిన్నిక్కడే షూట్ చేసి పడేస్తాను, పాపని ముందు మంచం మీద పడుకోబెట్టు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే వద్దు అరవింద, వద్దు, ఏం చెయ్యొద్దు అని అంటూ ఉండగా అప్పుడే పాపని ఇక మంచం మీద పడుకోబెడతాడు మురళి. అలా మంచం మీద మురళి పడుకోబెట్టంగానే అప్పుడే ఇక అరవింద్ అయితే, నీలాంటి నీచుణ్ణి పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. నా చేతులతోనే నిన్ను చంపడానికి నాకు అవకాశం కుదిరినందుకు ఎంతో ఆనందపడుతున్నాను. చచ్చిపోరా, నువ్వుంటే నా కుటుంబానికి ఎప్పటికైనా ప్రమాదమే. నా కుటుంబాన్ని నీ నుంచి రక్షించుకోవాలంటే నాకు ఇంతకన్నా మార్గం లేదు, చచ్చిపో నువ్వు అని అంటూ షూట్ చేయబోతూ ఉంటుంది అరవింద. అలా అరవింద షూట్ చేయబోతూ ఉండంగానే అప్పుడే అక్కడికి పద్మావతి వచ్చి, ఆగొదినా, నువ్వెందుకు వదినా ఈ నీచుణ్ణి చంపి జైలుకి వెళ్ళడం? ఈ నీచుణ్ణి ఎలాగైనా సరే మనం అడ్డుకోవాలి. ఈ నీచుణ్ణి అరెస్టు చేయడానికి పోలీసులే వస్తున్నారు, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే అప్పుడే పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడం చూసి ఇక దివ్య అయితే, బావా పోలీసులు వస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి దివ్య మురళి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ప్రయత్నిస్తూ ఉండగానే పోలీసులు అయితే వచ్చి ఇక వాళ్ళిద్దరినీ కూడా పట్టుకుంటారు. దుర్మార్గుడా, నువ్వు జాలిపడి ఏడుస్తూ మా దగ్గరికి వస్తే నిజంగానే నీకు అన్యాయం జరిగిందని ఒక అమాయకుణ్ణి జైల్లో పెట్టాం కదరా, నువ్వింత నీచుడవని అస్సలు అనుకోలేదు. ఏమ్మా, నిన్ను చూస్తే చక్కగా ఉన్నావు, ఇలాంటి నీచుడు తప్ప నీకెవరూ దొరకలేదా? ఈ నీచుడు కోసం పుట్టింటిని నువ్వు సర్వనాశనం చెయ్యాలనుకున్నావా? నీకు కూడా జైల్లో మంగళ హారతులిచ్చి లోపలికి తస్కరిస్తారు అని అంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.